హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే మీకోసం, ఎందుకంటే నా వీడియోస్ చాలా మంది కూడా ఖమ్మంకి దూరం నుంచి చూస్తున్నారు. అంటే వేరే స్టేట్లో కానివ్వండి, సింగరేణి ఎంప్లాయీస్ కానివ్వండి, జాబ్ ఎంప్లాయీస్, ఇటు రైతులు, ఇలాగ చాలా మంది కూడా నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నారు. సో ఇలాగే ఫాలో అవ్వండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్, అదేవిధంగా తక్కువ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నది నేను మీకు తీసుకురావడం జరుగుతుంది. ఎక్కువగా ఓపెన్ ప్లాట్స్ ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉంటుందండి ప్రతి ఒక్కరు కూడా. సో ఇలాంటి ప్రాపర్టీస్ మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ నేను తీసుకొస్తానండి, తక్కువ బడ్జెట్లో తీసుకొస్తాను. మన ఛానల్ ఫాలో అవ్వండి. మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ బడ్జెట్ నాకు చెప్పండి, మీకు ఎన్ని గజాలు కావాలి చెప్పండి, మీ బడ్జెట్ తగ్గట్టు మీకు ఎన్ని గజాలు కావాలి, ఏ లొకేషన్ అయితే బాగుంటుంది అన్నది నేను చెప్తాను మీకు, ఓకేనా? ఈ రోజు వచ్చి తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి. చాలా మంది కూడా మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి, ఒక 10 సంవత్సరాలనే పర్లేదండి అన్న వాళ్ళకి ఈ వెంచర్ ఉపయోగపడుతుంది అండి. ఇది ఖమ్మం టు ఇల్లందు శారదా పాలిటెక్నిక్ నుంచి కోయిచలకు వెళ్ళే రోడ్డు అండి. అది డోర్నకల్ రోడ్డు. ఒక మెయిన్ ఇల్లందు హైవే నుంచి ఒక 5 to 6 kilometres లోపలికి ఉంటుందండి. సో ఇది ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక 10 సంవత్సరాలు అలా వదిలేయాలి మినిమం. అలాంటి వాళ్ళకి ఒక జీపీ వెంచర్ అనేది నేను తీసుకురావడం జరిగింది ఇది. ఓకే, దీని గురించి అంటే ఈ వెంచర్ గురించి ఎన్ని ఎకరాలు, ఎంత గజం ఉంది, ఎన్ని ప్లాట్స్ మనకి అందుబాటులో ఉన్నాయి, ప్లాట్ సైజ్ ఎంత అన్నది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి, ఓకేనా? మనం మొత్తం వీడియో గురించి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వెంచర్లోకి వెళ్ళిపోదాం మనం. హలో అండి, వెంచర్లోకి వచ్చేసామండి. చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ డల్గా ఉంది కదండి, తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేస్తామండి అని అంటారు. ఎప్పుడైనా గమనించండి, రియల్ ఎస్టేట్ డల్గా ఉందనుకోండి, ప్రైస్ తగ్గించి ఎవరు అమ్మరు, కాకపోతే ట్రాన్సాక్షన్స్ అన్నది ఆగిపోతుంటాయి, ఓకేనా? ఇది గమనించగలరు ప్రతి ఒక్కళ్ళు కూడా. సో ఇంకోటి చెప్పాల్సిందంటే డల్గా ఉన్నప్పుడే కదండి ఒక రూపాయి అటుటెక్ చేసి కంపెనీ వాళ్ళు ఇస్తారు. మీ రియల్ ఎస్టేట్ బాగా నడుస్తుందండి, రేట్లు తగ్గిస్తారా? తగ్గిరుగా. ఇది చాలామంది కూడా రియల్ ఎస్టేట్ డల్గా ఉంది కదా ఇప్పుడు కాదండి, తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటే అంటున్నారు. ఇది చాలా రాంగ్ అండి. తక్కువలో ఉన్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ మార్చిలోనే ప్లాట్ కొనండి, ఇదే మీకు కరెక్ట్ ప్లేస్. ఏప్రిల్ మేలో ఇంకా ఎంప్లాయీస్ కానివ్వండి, బిజినెస్ పీపుల్స్ కానివ్వండి, ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది వెంచర్ చూడటానికి వస్తారు, నచ్చితే ప్లాట్ బుక్ చేస్తారు. ఒక 50,000 1,00,000 రూపాయలు టోకెన్ అమౌంట్ కడతారు, ఓకేనా? ఒకసారి ఈ వెంచర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టోటల్గా వచ్చేసి 4 ఏకర్స్ వరకు ఉంటుందండి.
మనకి వెంచర్కి ఎలా రావాలంటే శారదా పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి డోర్నకల్ రోడ్ ఉంటుందండి. కోయాచిలక దాటిన తర్వాత ఒక 1.5-2 కిలోమీటర్స్ తర్వాత ఈ వెంచర్ ఉంటుంది. లాంగ్ టర్మ్ చేయాలను, లాంగ్ టర్మ్ అంటే ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేయాలి అన్న వాళ్ళకి బెస్ట్ వెంచర్ అండి. సో మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి ఫర్దర్ డీటెయిల్స్ కోసం. మనకి వచ్చేసి ప్లాట్స్ మొత్తం వచ్చి 96 ప్లాట్స్ వరకు మనకు అందుబాటులో ఉన్నాయండి. గజం తర్వాత చూసుకుంటే మనకి 6,999 రూపాయలు అండి. ఓకేనా? ఇంకా ప్లాన్ చేసుకోండి. ఇగో ఈ వెంచర్కి ఒకసారి లొకేషన్ మీకు హైలైట్ చెప్తానండి. ఈ వెంచర్ దగ్గరలో అటు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అదేవిధంగా మీకు నాగాపూర్ అమరావతి హైవే కూడా వస్తుందండి. ఇకపోతే చెప్పాల్సింది ఏంటంటే మీకు ఇటు మీకు ఖమ్మం టు ఇల్లందు హైవే ఉంది కదండి. ఖమ్మం టు ఇల్లందు హైవే అంటే ఈ వెంచర్ దగ్గరలో ఇటు మీకు ఇంటిగ్రేటెడ్ స్కూలు, క్రికెట్ స్టేడియం, ఇలా పోతే ఒకటి కాదండి, చాలా చాలా ఇల్లందు హైవేలో చాలా చాలా వస్తున్నాయండి. సో మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వమాకండి, ఎందుకంటే నేను చాలా చాలా వెంచర్స్ వీడియో తీస్తుంటాను కాబట్టి మీరు మీ బడ్జెట్ చెప్పండి. మీకు ఎన్ని గజాలు కావాలి, ఎంత బడ్జెట్, మీకు ఏ లొకేషన్లో కావాలో చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టుంది నేను మీకు ఇన్ఫర్మేషన్, అదే ప్లాట్స్ మంచి ఇప్పించగలుగుతుంది. అదేవిధంగా మీకు లోన్ పర్పస్ కావాలన్నా కూడా చెప్పండి. తక్కువ బడ్జెట్లో అండి, లోన్లో కావాలండి మాకు ఈఎంఐ పర్పస్ కట్టుకుంటామండి, మేము జాబ్ చేస్తుంటామండి, నెలకు ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తుందండి అన్న వాళ్ళకు కూడా నెల ఒక 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు ప్లాట్ కట్టేసుకుని మిగతాది ఈఎంఐ కూడా పెట్టేస్తానండి. అలా కూడా మనకు ఆప్షన్ ఉందండి. సో మీకు దీంట్లో ఈస్ట్ ఫేసింగ్స్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు ప్లాట్స్ ఉన్నాయి, పడమర ప్లాట్స్ ఉన్నాయి, కార్నర్ ప్లాట్స్ ఉన్నాయి ఈ వెంచర్లో. ఓకేనా? మీకు ఈస్ట్ కార్నర్, వెస్ట్ కార్నర్ ఇలా చాలా ఉన్నాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మీకు తక్కువ ధరలో ఈ మార్చిలోనే ప్లాట్ బుక్ చేసుకోండి. ఏప్రిల్లో రేట్లు పెరుగుతున్నాయండి, ఆలోచించమాకండి, ఆచరణలో పెట్టండి. ఓకేనా? ఇలాంటి ప్రాజెక్ట్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తానండి. మన ఛానల్ మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you so much. జై హింద్.